Hi friends, welcome to my channel Sukanya Naidu vlogs. ఈ వీడియోలో మనము కుక్కర్లో కాకుండా మట్టి పాత్రలో వెజిటేబుల్ పులావ్ ఎలా చేయాలో చూద్దామండి. ఇది లంచ్ బాక్స్ లేకి చాలా తొందరగా చేసుకునేయచ్చు. మార్నింగ్ టైంలో చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చండి. అది ఎలా చేయాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. ఇలా చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకైతే మనము ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మనము స్టవ్ పైన ఒక మట్టి పాత్ర పెట్టుకొని ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఆవాలు వేసుకొని అవి కొద్దిగా చిట్లిన తర్వాత దీంట్లోకి మనము మసాలా దినుసులు అన్నీ వేసేసుకోవాలండి. అనాస పువ్వు, కొద్దిగా జీడిపప్పు, రెండు ఇలాచి, నల్ల యాలక్కాయి, బిర్యానీ ఆకులు అన్నీ వేసుకొని అవి కొద్దిగా వేయించుకోవాలి. అవి స్మెల్ వేస్తుంటాయి కదా, అప్పుడు మనము ఇందులోకి సన్నగా కట్ చేసిన ఆనియను, నాలుగు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కప్పు క్యారెట్ ముక్కలు, ఒక కప్పు బీన్స్, ఒక కప్పు పొటాటో వేసేసుకోవాలి. ఇవి కూడా మనము కొద్దిగా వేయించుకోవాలి. చూడండి, వీడియో క్లిప్లో కనపడుతుంది కదా, ఆ విధంగా మనము కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఇప్పుడు వేసుకోవడం వల్ల మనకు ఈ వెజిటేబుల్స్ అంతా తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసేసుకోవాలి. అది కొద్దిగా వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ దాకా మనము కారం వేసుకోవాలి. ఇక మనకు కారం ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చండి, లేదంటే తక్కువగా అయినా యాడ్ చేసుకోవచ్చు. అలాగే half tablespoon garam masala add చేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసిన ఒక టమాటో వేసేసుకోవాలి. టమాటా కూడా మనము టూ మినిట్స్ మనము మగ్గనివ్వాలి. ఇదంతా మనము లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. అప్పుడే మనకు వెజిటేబుల్స్ అంతా బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసిన పుదీనా ఒక కప్పు దాకా యాడ్ చేసుకోవాలి. ఇలా పుదీనా యాడ్ చేసుకోవడం వల్ల పుదీనా అంతా ఇప్పుడే బాగా వేగి ఆ ఫ్లేవర్ అంతా వెజిటేబుల్స్ పట్టి బాగా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి మనము ఎసురు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనము ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకుంటామో ఆ గ్లాస్తోనే నీళ్ళు యాడ్ చేసుకోవాలండి. నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ రైస్కి త్రీ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. అలాగే ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఇదంతా కొంచెం తెరిలిన తర్వాత మనము ఇందులోకి ఒక ట్వంటీ మినిట్స్ దాకా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసేసుకోవాలి. ఇవి వేసుకుని కొద్దిగా అలా కలుపుకొని మనము హై ఫ్లేమ్లోనే ఫైవ్ మినిట్స్ దాకా మనము ప్లేట్ పెట్టి ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులోకి మనము హాఫ్ లెమన్ పిండేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూను నెయ్యి, ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఇవంతా వేసుకున్న తర్వాత లైట్గా కలుపుకోవాలండి. మరీ ఎక్కువగా కలుపుకుంటే మనకు రైస్ విరిగిపోయే అవకాశం ఉంటుంది. అందుకని లైట్గా కలుపుకొని ప్లేట్ పెట్టి లో ఫ్లేమ్లోనే మనము టెన్ మినిట్స్ దాకా ఉడికించుకుంటే సరిపోతుంది.
టెన్ మినిట్స్ తర్వాత మనకు వెజిటేబుల్ పులావ్ రెడీ అయిపోయి ఉంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, మనకు టెన్ మినిట్స్ తర్వాత ఏమాత్రం ఎసరు లేకుండా బాగా ఉడికిపోయిందండి. కుక్కర్లోనే తొందరగా అవుతుంది అనుకుంటారు కదా, అలా కాకుండా పాత్రలో కూడా తొందరగా అయిపోతుందండి. ఇంకా మనం దీన్ని సర్వ్ చేసుకోవడమే. అలాగే మనకు మార్నింగ్ టైంలో పిల్లలకి లంచ్ బాక్స్ లేకైనా కూడా దీన్ని ఈజీగా చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.